అందరి నమస్కారం. నేను మీ komarraju Bharadwaj Sharma. ఈరోజు మనం జ్యోతిష శాస్త్రం చెప్పుకునే పాట ఏంటంటే లగ్నాధిపతి సప్తమ స్థానం అంటే ఒకటవ స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉంటే ఏం జరుగుతున్న విషయాలు ఈరోజు మొత్తం కూడా తెలుసుకుందాం. లగ్నాధిపతి సప్తమ స్థానం, దాన్ని మనం వివాహ స్థానం అంటున్నాం, కలత్ర స్థానం అంటున్నాం. కాబట్టి లగ్నాధిపతి సప్తమ స్థానం ఉందంట వల్ల జాతకులకి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయము అధికమైనటువంటి సమస్యగా మారుతూ ఉంటుంది. లగ్నాధిపతి సప్తమ స్థానం ఉండటం వల్ల జాతకుడు వారి యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయం మీద ఒక అధికమైనటువంటి సమస్యను వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. వీరు తమ యొక్క జీవిత రెండో భాగంలో కొన్ని విషయాలు వీళ్ళకి దూరమయ్యే అవకాశాలు కూడా కలగవచ్చు. వీరు తమ యొక్క జీవిత ద్వితీయార్థంలో రెండో స్థా రెండో భాగంలో అంటే ఆయుష్లో సగభాగం ద్వితీయార్థం అంటే, కాబట్టి వీళ్ళకి ప్రాపంచిక సంబంధమైన విషయాల మీద దూరమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. వీరు ఎప్పుడు కూడా నిరంతరం అన్వేషణగా ఉంటూ ఉంటారు. ఏదో కోల్పోయిన వాడు వెతుకుతున్నట్టుగా వెతుకుతూ ఉంటారు. విషయాన్ని చక్కగా అర్థం చేసి అర్థం చేసుకోవడంలో సూక్ష్మమైనటువంటి గ్రాహకత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని చక్కగా అర్థం చేసుకొని ఆ విషయాన్ని సూక్ష్మంగా గ్రహించే శక్తిని వీళ్ళు కలిగి ఉంటారు. కానీ వీరు ఏంటంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితం యొక్క ప్రభావము, వివాహం యొక్క ప్రభావము వీరిపైన అధికంగా ఉంటుంది. లగ్నాధిపతి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు వీరు తమ యొక్క జీవితం సుఖ దుఃఖాలు సరిగ్గా అనుభవిస్తూ ఉంటారు. సుఖాన్ని దుఃఖాన్ని రెండు కూడా సరి సమానంగా అనుభవించడం అనేది జరుగుతూ ఉంటుంది. వీరు తాత్కాలికంగా కానీ శాశ్వతంగా కానీ విదేశానికి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కొద్ది కాలం పాటు వెళ్ళడానికి, కొద్ది కాలం పాటు రావడానికి, లేదా పూర్తిగా శాశ్వతంగా పదవ స్థానం రాహు ఉన్నప్పుడు విదేశాల్లో పూర్తిగా స్థిరపడటానికి అవకాశం అనేది ఇక్కడ వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. వీరికి ఇతరులు ఇతరులను పరిశీలించి విచారించే అధికారం కూడా లభిస్తూ ఉంటుంది. అంటే పోలీస్ జాబ్ కానీ ఏదైనా కొన్ని కొన్ని ఉద్యోగ స్థితులు ఉంటాయి. కాబట్టి వీరికి ఏంటంటే ఇతరులను పరిశీలించి విచారించే అధికారం అనేది లభిస్తూ ఉంటుంది. అది కుటుంబం ద్వారా కావచ్చు, ఉద్యోగం ద్వారా కావచ్చు, దేని ద్వారా అయినా కావచ్చు. లగ్నాధిపతి సప్తమ స్థానం ఉన్నప్పుడు జాతకుడు భార్య నష్టమవుతూ ఉంటుంది. కొన్ని జాతచక్రాలు లగ్నాధిపతి సప్తమ స్థానంలో భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టుకొని కేసులు పెట్టుకొని కొన్ని సంవత్సరాల పాటు తిరుగుతూ తిరుగుతూ ఉండి భార్య నష్టపోతూ ఉంటారు. కొన్ని జాతచక్రాలు లగ్నాధిపతి సప్తమ స్థానం ఉన్నప్పుడు కలత్ర విచారం, భార్య చనిపోవడం అలాంటి వాటికి కూడా జరుగుతూ ఉంటాయి.
కొన్ని కొన్ని జాతకాలు లగ్నాధిపతి సప్తమ స్థానం ఉన్నప్పుడు భార్య ఉండగానే మరొకటి సహజీవనం చేసే గొడవలుగా మారి ఇబ్బందికరంగా మారుతుంటాయి, అలాంటివి చూపిస్తూ ఉంటాయి. ఒక్కొక్క గ్రహం యొక్క డైరెక్షన్ బట్టి ఏదైనా లగ్నం సప్తమ స్థానం ఉన్నప్పుడు కొద్ది వివాహంని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. లగ్నాధిపతి శుభుడై సప్తమ స్థానం ఉన్నట్టయితే ఎంత గొప్పవాడైనా సరే దేశ సంచారం చేసేవాడుగా ఉంటాడు. అంటే ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు, కాళ్ళకు బలపం కట్టుకొని తిరిగినట్టుగా అంటారు. లగ్నాధిపతి శుభుడై సప్తమ స్థానంలో ఉన్నట్టయితే ఎంత గొప్పవాడైనా సరే దేశ సంచారం అని చేస్తూ ఉంటాడు. కొన్ని జాత చక్రాల్లో దరిద్రుడుగా విరక్తుడుగా మారే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది నాకు పెళ్ళి వద్దురా పాడొద్దురా అని చెప్పి దేశ దిమ్మర్లాగా తిరుగుతూ ఉంటారు. అది విరక్తం అన్నమాట. లగ్నాధిపతి సప్తమ స్థానంలో ఉంటే తనకు తాను గొప్పవాడుగా ఫీల్ అవుతాడు. నేనే గొప్ప, నాకెవరు చెప్పక్కర్లేదు అనేటువంటి విషయాలు ఎక్కువగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళకేంటంటే కామం పైన ఎక్కువ మక్కువ ఉంటుంది, కానీ వివాహం పైన మక్కువ అనేది ఉండదు. ఇది కామ త్రికోణం కావటం వల్ల. కాబట్టి వివాహం పైన మక్కువ ఉండదు, కానీ కామం మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఇతర స్త్రీలతోని గడపాలనే విషయాలు ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. రతి సుఖం మీద ఎక్కువగా వీళ్ళకి ధ్యాస ఎక్కువగా ఉంటుంది. అదే లగ్నాధిపతి సప్తమ స్థానంలో ఉండి సప్తమ స్థానంలో కూడా శుక్రుడితో సంబంధం ఉన్నట్టయితే, దృష్టి ఉన్నా కానీ, కలిసినా కానీ, పరివర్తనంలో ఉన్నా కానీ శుక్ర సంబంధం ఉంటే కామత్వం ఎక్కువగా కలిగిన వాళ్ళుగా ఉంటారు. కానీ వీళ్ళకి ఒక అదృష్టం ఏంటంటే కామత్వాన్ని వీళ్ళకి వీళ్ళు తొక్కి పట్టేటువంటి అదృష్టాన్ని కూడా కలిగి ఉంటారు. వీళ్ళు సమాజంలో బాగా గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఇతరుల యొక్క అభిప్రాయాన్ని విలువిస్తూ ఉంటారు. విదేశీ సంపద, విదేశాల రాణి పని కలిగి ఉంటారు. కుజరవులు కలిసి ఉంటే వైద్య వృత్తిలో రాణిస్తారు. రాహు గాని కేతువు గాని ఉన్నట్టయితే శస్త్రచికిత్సకు సంబంధించిన వైద్య వృత్తిలో బాగా ఉంటారు. పాపగ్రహ దృష్టి ఉంటే ఆత్మహత్య చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే సప్తమ స్థానం పైన చాలా మంది అంటుంటారు పాపగ్రహ దృష్టి సప్తమ స్థానం మీద ఉండకూడదు అని. పాపగ్రహ దృష్టి అధికంగా ఉంటే ఆత్మహత్య చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బలహీనంగా ఉంటే ఇతరులను మెప్పించడం కష్టం. వీళ్ళు బలహీనంగా ఉంటే ఇతరులను మెప్పించడం కష్టం. కాబట్టి లగ్నాధిపతి సప్తమ స్థానంలో బాగా బలంగా ఉండాలి. మనసుని బాగా బలంగా బలిష్టంగా మార్చుకున్నట్టయితే మంచి యోగభోగ భాగ్యాలు పొందడానికి అవకాశం వీళ్ళు దాంస్కలు కామిస్తూ ఉంటాయి. కాబట్టి సప్తమ స్థానంకి కుజ శుక్రుల సంబంధం ఉండకూడదు.
సప్తమ స్థానం పైన కుజరవులు ఉన్నట్టయితే వైద్య వృత్తిలో, సప్తమ స్థానం రాహుకేతులు ఉన్నట్టు శస్త్రచికిత్సలకి సంబంధించినటువంటి విషయాలు, పాపగ్రహ దృష్టి ఉంటే ఆత్మహత్య చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది లగ్నాధిపతి సప్తమ స్థానం ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. లగ్నాధిపతి అనేది మనకి కేంద్ర స్థానం, సప్తమ స్థానం ఒకటి నాలుగు ఏడు పది అంటే ఏడు కూడా సప్తమ స్థానం కాబట్టి కేంద్ర స్థానాధిపతి మళ్ళీ కేంద్రంలో కూర్చొని ఉన్నాడు కాబట్టి అనే విషయంలో మనం గమనిస్తూ ఉండాలి. కాబట్టి లగ్నాధిపతి సప్తమ స్థానంలో కూర్చున్నప్పుడు ఏదైనప్పుడు శుభగ్రహం అయినప్పుడు ఎక్కువ నష్టాన్ని, శుభగ్రహం అయినప్పుడు అది ఎక్కువ నష్టాన్ని కలిగజేస్తుందని మనకు అర్థమవుతూ ఉంది. పాపగ్రహం కూర్చున్నప్పుడు ఇంకా అధిక నష్టాన్ని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాతకంలో శుభగ్రహం ఉన్నా సరే కొద్ది సమస్యల్ని, అశుభగ్రహం ఉన్నప్పుడు అధిక సమస్యల్ని లగ్నాధిపతి సప్తమ స్థానం ఉన్నప్పుడు కలగజేస్తుందని మనకు అర్థమవుతూ ఉంది. ఇది లగ్నాధిపతి సప్తమ స్థానం ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. ఇక లగ్నాధిపతి మనకి అష్టమ భావంలో ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. కాబట్టి లగ్నాధిపతి అష్టమ స్థానం ఉన్నప్పుడు, ఆయుష్ స్థానం ఉన్నప్పుడు వాళ్ళకి ఆయుష్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఆరోగ్యంగా ఉంటారో ఒక ఆయుష్ గురించే తెలుసుకోవచ్చు. ఇంకా ఏ విషయాలు తెలుసుకోవచ్చు విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మీ Komarraju Bharadwaj Sharma, M A P H D in astrology.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.